ఖాళీగా కూర్చొని నాకు ఏం పని పాట లేకుండా నాకు డే ఎట్లా గడుస్తుందో గడవాలి అనే హోప్ పెట్టుకొని ఇక్కడనే కూర్చోవాలి అని అంటే లేదు. ఇంతవరకు నేను పెడుతూనే ఉంటా, ఇలాంటి అయినా పెడతాను. సో మీ ప్రాబ్లం ఏంటి? మీరు నాకు మనీ ఇస్తున్నారా? ఇయ్యట్లేరు కదా. మిమ్మల్ని చూడమని నేను ఫోర్స్ చేస్తున్నానా? లేదు కదా. మీరు చూడాలనుకుంటే చూడండి, లైక్ చేయాలనుకుంటే చేయండి, లేదంటే సబ్స్క్రైబ్ చేయకూడదు అనుకుంటే చేయకండి. యూట్యూబ్ ఛానల్ లైఫ్ వేరు, నా పర్సనల్ లైఫ్ వేరు. నా పర్సనల్ లైఫ్లో నేను హ్యాండిల్ చేస్తుంది వేరు. అలానే ముందుకెళ్ళనివ్వండి. సపోర్ట్ చేసే వాళ్ళు చేయండి, లేదంటే వదిలేసేయండి, చూడకండి.
Audio Jungle.
Hello అందరికీ, welcome back to my channel Sanju talks. అందరు ఎలా ఉన్నారండి? నేను బాగున్నా. ఈరోజు వీడియో ఏంటి అంటే ఒక ఫుల్ clarification ఇద్దామని చెప్పి ఒక లాంగ్ వీడియో తీద్దామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా. ఫైనల్గా ఈ రోజు అయితే కుదిరింది. సో లేట్ చేయకుండా ఆ clarification ఏంటి అనేది చూడాలి అంటే వీడియో స్కిప్ చేయొద్దు. కొత్తగా విజిట్ అయిన వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ నేను ప్రీవియస్గా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, ప్లస్ నాది రీసెంట్గా 6K subscribers complete అయిపోయింది కదా. సో చేసిన వాళ్ళందరికీ thank you so much. మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇంకా మంచి సక్సెస్ ఇస్తానని చెప్పి సక్సెస్ఫుల్గా నేను అనుకుంటున్నా. సో లేట్ చేయకుండా clarification ఏంటి అంటే, యాక్చువల్గా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఆల్రెడీ 1.5 ఇయర్ అయిపోతుంది. సో నేను చాలా హార్డ్ వర్క్ చేస్తున్నా దీనిపైన, అది నాకు తెలుసు నేను ఎంత చేస్తున్నా అనేది. సో హార్డ్ వర్క్తో పాటు లక్ కూడా బేస్ అయి ఉండాలి కాబట్టి, సో లక్ అనేది ఇంకొంచెం కలిసి వస్తే నా ఛానల్ కూడా ముందుకెళ్తుంది. సో ఇప్పుడు నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉన్నాను కదా, లాంగ్ వీడియోస్, షార్ట్స్, లైవ్ అని చెప్పి అప్డేట్గా ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను కదా. సో దాన్ని అందరు చాలామంది చూస్తారు, తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు, కొత్త వాళ్ళు అందరు చూస్తూ ఉంటారు కదా. సో అసలు ఈ యూట్యూబ్ అంటే ఏంటి అనుకుంటున్నారు అసలు చాలామంది, నాకు అర్థం కావట్లేదు. మనం ఒక పేజ్ క్రియేట్ చేసిన తర్వాత దాన్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి మనము వీడియోస్ చేస్తూ ఉండాలి. మనం వీడియోస్ చేస్తే అవి మంచిగా పాపులర్ అయిపోయి మనకి మంచి రీచ్ వస్తే మనకి మనీ కూడా వస్తాయి. వట్టి వట్టిగా ఎవరు డైలీ కూర్చొని వీడియోస్ పెట్టి అవంతా ఎవరు చేయరు. సో నాకు ఒక ఐడియా వచ్చి నేను యూట్యూబ్ పెట్టాలి అనుకొని యూట్యూబ్ గురించి ఫుల్ సర్చ్ చేసి నేను యూట్యూబ్ ఛానల్ అయితే క్రియేట్ చేసుకున్నా అన్నమాట. దీంతో స్టార్టింగ్ మనము 1,00,000 రూపాయలు పెట్టి దీన్ని స్టార్ట్ చేయాల్సిన అవసరము లేదు, దీనిపైన మనం ఎక్కువ ఎఫర్ట్ పెట్టాల్సిన అవసరము లేదు. ఎప్పుడో మనకి టైం ఉన్నప్పుడు మనం వీడియోస్, లాంగ్ వీడియోస్ లేదంటే లైవ్ పెట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. సో నాకు అది నచ్చింది, నేను కూడా అట్లనే కంటిన్యూ అయిపోతూ ఉన్నాను. సో ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు చాలామంది ఎవరేమనుకుంటున్నారో నాకు తెలియదు. సో యూట్యూబ్లో పెట్టే లైఫ్ వేరే ఉంటుంది, పర్సనల్ లైఫ్ వేరే ఉంటుంది. అది మీరు అందరు గుర్తుపెట్టుకోవాలి. ఏంటి అంటే నేను జస్ట్ డేలో ఒక హాఫ్ అన్ అవర్ కూడా నేను యూట్యూబ్ పైన స్పెండ్ చేయను. అది కూడా ఒక టైం దొరికినప్పుడు జస్ట్ 5 మినిట్స్లో ఒక రీల్ చేస్తాను, రీల్ చేసి పోస్ట్ చేసేస్తా. సమ్ టైమ్స్ నేను అక్కడ ట్యాగ్ కూడా ఏం చేయను, జస్ట్ నేను పోస్ట్ చేసి పెట్టేసి వదిలేస్తాను అన్నమాట. ఎప్పుడైనా ఏదైనా వీడియో వైరల్ అయిపోతే మంచి ఫేమ్ వస్తుంది కదా అని చెప్పి నేను అట్లా పెడుతున్నాను. ఇంకొంతమంది చాలామంది ఏమనుకుంటున్నారు, యూట్యూబ్లో నేను నవ్వుకుంటూ వచ్చి నేను లైవ్ చేయడం వల్ల, లేదంటే షార్ట్స్ చేయడం, లాంగ్ వీడియోస్ చేయడం, వ్లాగ్స్ తీయడం వల్ల అబ్బా ఏముందిలే ఈమెకేంది అంత మంచిగా అని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. అట్లా అస్సలు అనుకోవడం తప్పు. ఎందుకంటే ఇది చేసే ఒక 5 మినిట్స్ వీడియోస్ కోసం కంప్లీట్ పర్సనల్ లైఫ్లో హ్యాండిల్ చేసేటివి వేరే ఉంటాయి. పర్సనల్ లైఫ్ పర్సనల్ లైఫే ఉంటుంది. ఇక్కడ యూట్యూబ్లో పెట్టేది యూట్యూబ్లోనే ఉంటుంది. యూట్యూబ్లో వచ్చి ఏడ్చుకుంటా ఇట్లా అయింది అట్లా అయింది నాకు ఇట్లునే నాకు అట్లునే అని చెప్పం కదా. సో అక్కడికి వచ్చి నవ్వుకుంటా ఏదో లిప్ సింక్ ఇచ్చేసి ఒక వీడియో పెడుతున్నంత మాత్రాన ఇక్కడ స్పందన లైఫ్ ఓ పెద్ద అట్లా అట్లేం ఉండదు. సో అది థింక్ చేయడం అయితే ఫస్ట్ ఆపేయండి. నేను 100 పెడతాను నా వీడియోలు నేను పోవడం కోసం, ఎందుకంటే ఇది డబ్బులు రావడం కోసమే చేస్తున్నాను. డబ్బులు వచ్చేంత వరకు కూడా దీన్ని వదిలిపెట్టను. ఇది కూడా ఒక బిజినెస్ లాగానే, లైక్ ఇది కూడా బిజినెస్ లాగానే అన్నమాట. ఇప్పుడు ఒక షాప్ ఓపెన్ చేసి పెడుతున్నాము అంటే అది సక్సెస్ అయ్యేంత వరకు కంప్లీట్గా ఆ షాప్ పైన ఫోకస్ పెడుతూనే ఉంటాం కదా. సో ఇది కూడా అంతే. నేను ఒక యూట్యూబ్ పెట్టినాను అంటే ఇది సక్సెస్ అయ్యేంత వరకు నేను పెడుతూనే ఉంటా, ఎలాంటి అయినా పెడతాను. సో మీకు ప్రాబ్లం ఏంటి? మీరు నాకు మనీ ఇస్తున్నారా? ఇవ్వట్లేరు కదా. మిమ్మల్ని చూడమని నేను ఫోర్స్ చేస్తున్నానా? లేదు కదా. మీరు చూడాలనుకుంటే చూడండి, లైక్ చేయాలనుకుంటే చేయండి, లేదంటే సబ్స్క్రైబ్ చేయకూడదు అనుకుంటే చేయకండి. నేను ఎవ్వరికి పర్సనల్గా చెప్పట్లేను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మెయిన్గా తెలిసిన వాళ్ళు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కూడా తెలిసిన వాళ్ళు నాకు ఎక్కువ లైక్స్ రానే రావు, ఆ విషయం నాకు తెలుసు. తెలియని అన్నోన్ పర్సన్సే నాకు ఫుల్ సపోర్టివ్గా ఉన్నారు. ఆ విషయం నాకు నేను యూట్యూబ్ పెట్టినప్పటి నుంచి నాకు తెలిసిన విషయమే అది. కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు సపోర్ట్ చేసేవాళ్ళు. సో తెలిసిన వాళ్ళైనా తెలియని వాళ్ళైనా అపార్ట్ అదంతా పక్కకు పెట్టేద్దాం. సో నా యూట్యూబ్ ఛానల్ లైఫ్ వేరు, నా పర్సనల్ లైఫ్ వేరు. నా పర్సనల్ లైఫ్లో నేను హ్యాండిల్ చేస్తుంది వేరు. చాలామంది ఏంటి అంటే ఏంటి స్పందన ఇట్లా వీడియోస్ పెడుతుంది అట్లా వీడియోస్ పెడుతుంది అని చెప్పి అనుకుంటున్నారు. సో వాళ్ళకి తెలియదు కదా, ఒకసారి ఒక దాంట్లో ఇన్వాల్వ్ అయితేనే తెలుస్తుంది. కంప్లీట్ నేను A to Z search చేశాను కాబట్టి ఇది కూడా ఒక బిజినెస్ లాగానే అన్నమాట. ఇదేమంత ఈజీ మ్యాటర్ కాదు, దీని ద్వారా లక్షలు సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. సో అది నేను మైండ్కి తీసుకొని నేను ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఇట్లా వెళ్తున్నా అన్నమాట. అండ్ ఇది కూడా ఏంటి అంటే డే మొత్తం నేను దీనికి పెట్టనే పెట్టను. నా పర్సనల్ లైఫ్ నాకు ఉంటుంది, నా పర్సనల్ హౌస్ నాకు ఉంటుంది, నా పాప అన్నీ నాకు కూడా ఉంటాయి అన్నమాట. సో అనవసరంగా దీన్ని ఇన్వాల్వ్ చేసుకొని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటే చేసి వదిలేసేయండి. నేను ఎట్లా సక్సెస్ కావాలనేది ఇంకా రిమైనింగ్ కొత్త కొత్త క్యాండిడేట్స్ వచ్చినప్పుడు తెలిసిపోతుంది ఎట్లా అవుతుంది అనేది. ఒక్క రోజు కాదు, 2 రోజులు కాదు, కొన్ని సంవత్సరాలు పడుతుంది యూట్యూబ్లో సక్సెస్ కావాలి అంటే. యూట్యూబ్ ద్వారా ఫుల్ రిచ్ అయిన పర్సన్స్ కూడా ఉన్నారు, చెప్పలేము ఎప్పుడు ఎవ్వరు ఎట్లనైనా చేంజ్ అవ్వచ్చు, ఏ విధంగానైనా కూడా వాళ్ళ స్కిల్ బట్టి వాళ్ళు చేంజ్ అవ్వచ్చు. సో అందుకోసమే వట్టిగా వీడియోస్ చూసి ఇట్లా అట్లా పెడుతుంది అని చెప్పి అనడం మానేయండి ప్లీజ్. నేను ఇదే చెప్పాలనుకుంటున్నా. అండ్ నేను ఇట్లా ముందుకెళ్తున్నా, అలానే ముందుకెళ్ళనివ్వండి. సపోర్ట్ చేసే వాళ్ళు చేయండి, లేదంటే వదిలేసేయండి, చూడకండి. సో లైవ్స్ కూడా ఎందుకు చేస్తున్నానంటే లైవ్ చేయడం వల్ల చాలామందికి రీచ్ వస్తుంది, కొత్త పర్సన్స్ జాయిన్ అవుతారు లైవ్లో, వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు, కొంతమంది ఎక్కడి నుంచి అని ఇంటరాక్ట్ అవుతారు అన్నమాట. సో నేను మాట్లాడేది వాళ్ళకి నచ్చితే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు. అట్లా సబ్స్క్రైబ్ చేసుకుంటే కొంతమంది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా రీచ్ వస్తుంది. సో అట్లా రీచ్ రావడం కోసమే చేస్తున్నా. ఏదో ఖాళీగా కూర్చొని నాకేం పని పాట లేకుండా నాకు డే ఎట్లా గడుస్తుందో గడవాలి అనే హోప్ పెట్టుకొని ఇక్కడనే కూర్చోవాలి అని అంతే లేదు.
నేను నైట్ ఏ టైం అయినా కూడా కొంచెం సేపు దీనికి పెట్టాలి అనుకుంటాను కాబట్టి పెడతాను. నేను దీనిపైన ఎఫర్ట్ పెట్టాలి అనుకుంటున్నా కాబట్టే పెడుతున్నా. సో వాళ్ళ కోసమో వీళ్ళ కోసమో నేను పెట్టట్లేదు, నా కోసం నేనే పెడుతున్నా. నన్ను ఎవ్వరు సపోర్ట్ చేసినా చేయకపోయినా నేను మాత్రం 100% ఇది కంటిన్యూ అవుతూనే ఉంటా. సో దీంట్లో ఎప్పుడైనా నాకు సక్సెస్ వస్తుందనే నమ్మకం నాకైతే ఉంది. నాకు ఇంకొకరి నమ్మకంతో నాకు సంబంధం లేదు. చూసిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ కొత్తగా వచ్చిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. పర్సనల్ లైఫ్ వేరు, యూట్యూబ్ లైఫ్ వేరు. యూట్యూబ్లో ఒక వీడియో పెడుతున్నాను అంటే అది పర్సనల్ లైఫ్కి సంబంధించింది కాదు. సో ఇదే నేను చెప్పాలి అనుకున్నాను. దేనిది దానికే ఉంటుంది. సో నన్ను ఇట్లనే ఉండనియండి, నేను ఇలా హ్యాపీగా ఉండాలని చెప్పి మీరు ప్రేయర్ చేయండి, నేను కూడా ప్రేయర్ చేసుకుంటాను. Thank you so much. Bye.